Hello friends, మీరు మా ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
తెలుగు ఇండస్ట్రీలో ప్రయోగాత్మకంగా సినిమాలు చేసే గుర్తింపు కలిగిన నటుడు, నిర్మాత కళ్యాణ్ రామ్. తాజాగా devil అనే సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. డిసెంబర్ 29న ప్రపంచవ్యాప్తంగా విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ని తెచ్చుకుంది. మొదటి రోజు ఓపెనింగ్స్ రాలేదు. అయితే రెండో రోజు నుంచి devil కలెక్షన్స్ ఊపందుకున్నాయి. సినిమాలో కళ్యాణ్ రామ్ పర్ఫార్మెన్స్, ట్విస్టులు, సెకండ్ హాఫ్ ని నడిపించిన తీరు ఆడియన్స్ ని బాగా కనెక్ట్ అయ్యింది. రెండో రోజు నుంచి ఆడియన్స్ మౌత్ టాక్ వలన కలెక్షన్స్ కూడా పెరిగాయి. మొదటి రోజు కన్నా రెండవ రోజు, రెండవ రోజు కన్నా మూడవ రోజు, మూడవ రోజు కంటే నాలుగవ రోజు, ఇలా రోజు రోజుకి కలెక్షన్స్లో పెరుగుతూ ఉన్నాయి. డెవిల్కి మొదటి రోజు కంటే నాలుగో రోజు బాక్సాఫీస్ వద్ద ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి. ఇలానే కొనసాగితే మరో వారం రోజుల పాటు devil థియేటర్స్లో ఆడితే మూవీ బ్రేక్ ఈవెన్ అవడం ఖాయం. devil 21 కోట్ల బ్రేక్ ఈవెన్గా నిర్ణయించారు. ఇక 4 రోజుల్లో ఈ సినిమా 22 కోట్ల 59 లక్షల రూపాయలు గ్రాస్ని రాబట్టింది. మరోవైపు నాన్ థియేట్రికల్గా devil నిర్మాతలకు 20 రూపాయల కోట్లకు పైగా లాభాల్ని అందించింది. ఇప్పుడు థియేట్రికల్గా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద డీసెంట్ కలెక్షన్స్తో అదరగొడుతోంది. ఈ సినిమాకి సీక్వెల్ కూడా ఉంటుందని కళ్యాణ్ రామ్ ఇటీవల ప్రకటించాడు. devil 2ను తెరకెక్కించాలన్న ఆలోచన మాకు ఎప్పటినుంచో ఉందని, ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే movie writer Srikanth Vissa Devil 2 ఐడియాను చెప్పగానే నాకు ఎంతో నచ్చింది అని కళ్యాణ్ రామ్ తెలియచేశాడు. devil 2లో 1940తో పాటు ప్రస్తుతం ఉన్న కాలాన్ని కూడా చూపించనున్నాం అని చెప్పారు.